ఎవ్రీవన్. నేను మీ Kethavath Bharath Naik, state general secretary క్యాండిడేట్ని. మనకు మన తెలంగాణలో తెలియని విషయం ఏంటంటే మన యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ జరుగుతుంది. సో ఇది గత వన్ మంత్ నుంచి నడుస్తుంది. ఇన్ని రోజులు మనం ప్రచారం చేసుకోలేదు, అయినా సరే మన మీద అభిమానంతో మనకు బాగానే ఓట్లు పడ్డాయి, మనం లీడింగ్లోనే ఉన్నాం. స్టేట్ జనరల్ సెక్రటరీగా మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ, నేను మీ కేతావత్ భరత్ నాయక్ని, స్టేట్ జనరల్ సెక్రటరీ కాండిడేట్ Kethavath Bharat Kumar అనే నేమ్ ఉంటుంది. నా సీరియల్ నెంబర్ వచ్చేసి సిక్స్టీ సెవెన్. అలానే మీరు ఒక పని చేయాలి, ప్రతి ఒక్కళ్ళు ప్లే స్టోర్లో ఒక యాప్ ఉంటుంది, ఐవైసీ యాప్ అని. విత్ ఐవైసీ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక మీరు మీ డీటెయిల్స్ అనేది ఫిల్ చేయండి. దాని తర్వాత కింద ఎలక్షన్ అనేది వస్తుంది. ఎలక్షన్ తర్వాత మెంబర్షిప్ అనేది వస్తుంది. మెంబర్షిప్ తర్వాత మీరు T L number create a batch అని, క్రియేట్ ఏ మెంబర్ అని వస్తుంది. కావున మీరు అందరు దాన్ని ఫిల్ఫిల్ చేసుకొని నాకు ఓటు వేసి స్టేట్ జనరల్ సెక్రటరీ అంటే సెకండ్ నెంబర్లో ఉంటుంది, సెకండ్ సీరియల్లో ఉంటుంది. సిక్స్టీ సెవెన్ నా సీరియల్ నెంబరు. ఆ సిక్స్టీ సెవెన్కి నాకు కొట్టేసి దయచేసి మీరు గెలిపించగలరని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ ఈ రోజే లాస్ట్ ఓట్ వేసేది, అది కూడా ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంది. ప్రతి ఒక్కళ్ళు చాలామంది అంటే చాలామంది స్టేట్లో ప్రతి ఒక్కళ్ళు నాకు ఓటు వేస్తున్నారు. Thank you so much for that. And నా టీం సభ్యులందరికీ నేను ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతూ, వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడ్డటువంటి ఆ సాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇంకొకటి మనం ఒకటే, ఇప్పుడు నా గురించి నేను చెప్పుకునేది ఏం లేదు, చెప్పుకున్నా కూడా అది సెల్ఫ్ డబ్బా అవుతుంది. కాకపోతే నేను అధికారంలో లేకున్నా, ఎటువంటి పోస్ట్లో లేకున్నా కూడా ఎంతోమందికి సాయం చేసిన, అది చాలామందికి అంటే చాలామందికి తెలుసు. నేను గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చాలా అంటే చాలా కృషి చేస్తున్నా. ప్రతి ఒక్కరికి, యువతకైనా, ఏ కుటుంబానికైనా, పేద కుటుంబానికైనా, మిడిల్ క్లాస్ కుటుంబానికైనా నేను అండగా ఉంటూ వాళ్ళకి చేసినటువంటి సాయం వాళ్ళు మరవలేనిది. అలానే ప్రతి ఒక్కరు నా నెంబర్ సిక్స్టీ సెవెన్ పైన ఓటేసి గెలిపించగలరని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈరోజే లాస్ట్ అనమాట ఓటేసేది. ఎప్పుడు ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు, అన్నలు తమ్ముళ్ళు అందరికీ ఇది ఓన్లీ ఓటు వేసేది ఎట్లా అంటే only age of eighteen to thirty five, male or female. మీరు డిగ్రీ క్వాలిఫికేషన్ అవసరమే లేదు, ఏ ఏ క్వాలిఫికేషన్ అయినా పర్లేదు, అందరూ ఓటు వేయచ్చు. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే eighteen to thirty five years ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి యువత, యువకులు ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపించగలరని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఇది నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటా. యా, డెఫినెట్గా నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. మీకు ఎటువంటి ఏ కష్టం, నాకు ఓటేసిరు కాబట్టి నన్ను మీరు క్వశ్చన్ వేయండి, మీ పనులు నేను చేసి పెట్టే బాధ్యత నాది. Thank you so much.